हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి పెద్ద కట్ట 100 గొర్రెలు అనేటివి ఉన్నాయండి. సో సూడి గొర్రెలు పిల్లలు అనేటివి చాలా తక్కువ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర అనేది నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇవి మొత్తం <clears throat> Andhra Pradesh నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ 100 సూడి గొర్రెలు అనేటివి కట్ట అనేది అమ్మకానికి ఉంది. 100 కావాలంటే 100 ఇస్తానని చెప్పినారు, లేదా 50 కావాలన్నా కానీ ఆ 50 అయినా ఇస్తాననేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో ఈ కట్టలో మీకు 100 కావాలన్నా కానీ ఇస్తానని చెప్పినారు, లేదా 50 కావాలన్నా కానీ ఇస్తానని చెప్పినారు. బేరాలు అయితే చెప్తా ఉంటారు, మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరం అనేది చేయవచ్చు. ఈ కట్ట కాకుండా పిల్ల తల్లులు గొర్రెలు కట్టలు కూడా ఉన్నాయి, మీరు వస్తే దగ్గరికి చూసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో గొర్రెని బట్టి ధర ఉంటుంది, కట్టను బట్టి బేరం అనేది ఉంటుంది. బేరాలు అయితే వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, మనం వచ్చి గొర్రెలను చూసుకునేసి పంటి వరుస మొత్తం చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది ఉంటుంది. సో ప్రస్తుతానికి ఈ 100 గొర్రెల్లో వచ్చేసి 50 కావాలన్నా ఇస్తానన్నారు, లేదా మొత్తం 100 కావాలన్నా కానీ ఇస్తానని చెప్పినారు. సూడి గొర్రెలు అంటే పంటి వరుసలన్నీ చెక్ చేసుకున్నాకే మీరు కొనొచ్చండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ 100 నెంబర్స్ అనేటివి ఉన్నాయి. రీసెంట్గా మనం వెళ్ళి చూసి వచ్చాం కట్టని, కట్ట అయితే బాగుంది, వీడియోలో కూడా మీకు కనిపిస్తూ ఉంది. సో మొత్తం కట్ట కట్ట ఇది కొనాలనుకునేటప్పుడు 26,500గా బేరం చెప్పినారండి. 26,500 అనేది ఇది బేరం మాత్రమే. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి చెక్ చేసి తీసుకోండి. అలాగే పళ్ళు పోయిన గొర్రె ఉంటే బేరం అయినాక కానీ తీసేయవచ్చు. లేదు 50 గొర్రెలే మీకు కావాలా అనుకుంటే 50 గొర్రెలు కూడా ఇస్తానని చెప్పినారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నాకు కాల్ చేయండి, నేను 50 గొర్రెల బేరం ఎలా అనేది నేను మీకు చెప్తాను. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర ఈ కట్ట అనేది 100 గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా గొర్రెలు ఉన్నాయి, మీరు దగ్గరకు వస్తే చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. 60 గొర్రెలు పిల్లలు ఒక కట్ట ఉంది, ఇలాగ చాలా కట్టలే ఉన్నాయండి గొర్రెలు కావాలి.